ఈరోజు జగన్మోహన్ రెడ్డి వ్యవహారం చూస్తే మొన్నటి దాకా అందరూ శాడిస్తున్నారు, కొంతమంది పిచ్చోళ్ళు అన్నారు. ఈరోజు నేనేమనుకుంటున్నానంటే ఒక తెలివి తక్కువ దద్దమ్మ ఈ లెవెన్ రెడ్డి, లెవెన్ రెడ్డి మొత్తం పదకొండు సీట్లు రెడ్డి జగన్ రెడ్డి, నీ మాటలు నీ ప్రవర్తన చూస్తే అధికారం పోయి ఇంకా ఒకట నెల కాల అప్పుడే నేను ఢిల్లీలో ధర్నాలు, రాష్ట్రపతి పాలన, మరి ఏం కొంప మునిగిపోయి రాష్ట్రపతి పాలన పెడతావు? ఏమైపోయింది ఆంధ్ర రాష్ట్రం? ఎవరో చంపుకున్నారు ఒకే పార్టీ వాళ్ళు, వాళ్ళు తమ పాత కక్షలు. మరి నీ మాటలు చూస్తుంటే ఎట్టుందంటే పాత రోజుల్లో ఒక సామెత ఉంది, వయసు కనీసం నువ్వు ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, నీకు ఆ సీట్లు కూడా లేవు. అతి త్వరలో ఆ పదకొండు మందిలో కూడా లెవెన్ రెడ్డి ఆరు మంది వెళ్ళిపోతున్నారు తెలుగుదేశంలోకి. నీ తోటి మిగిలిన నలుగురు ఐదుగురు నీ బతుక్కి, నీకు అపోజిషన్ లీడర్ లేదు, లేనప్పుడు లోపలికి రానివ్వరు. ఆ రూల్ నీకు తెలియదా అని అడుగుతున్నా. గతంలో నువ్వేం మాట్లాడావు? అసెంబ్లీలోకి బ్యానర్లు తేకూడదు, ప్లే కార్డులు తేకూడదు అని మాట్లాడింది నువ్వు కాదా? చెప్పు లెవెన్ రెడ్డి. మరి ఈరోజు నలుగురు ఎమ్మెల్యేస్ని నీ తోటుండే ఆ లెవెన్ రెడ్డి నీ మనుషులు తీసుకొని నల్ల బ్యాడ్జీలు ప్లే కార్డుతో వస్తావా? అసెంబ్లీ గేట్ దగ్గరే ఆపారు నిన్ను, నువ్వు ప్రతిపక్ష నాయకుడు కాదని. అది న్యాయం కాదా? ఒకప్పుడేమో చంద్రబాబు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు గేట్ కాడ ఆపేశారు. ఆయన గేటు కాడించే ఊరేగింపుగా రైతాంగ నష్టం జరుగుతూ ఉంది, ఈ రాష్ట్రంలో హత్యా రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి, ఈ రాష్ట్రంలో రేట్లు పెరిగిపోతున్నాయి అని నిరసనగా ప్రదర్శనగా వస్తే నువ్వు పోలీసులను పెట్టి బయటికి నెట్టించింది వాస్తవం కాదని అంటున్నా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని. మరి ఈరోజు ఏం కొంప మునిగిపోయింది? ఏమంత తొందర నీకు?
ఒక పోలీస్ ఆఫీసుని పట్టుకొని నీకు నేను మామూలుగా నువ్వు తెలియక దద్దమ్మ అనుకున్నాను, గుడ్డోడు కూడా. ఆయన పేరు సుధాకర్ రావు అయితే ఆయన నేమ్ బోర్డు చూసి ఆయన మధుసూదన్ రావు కనపడింది. ఆయనకు అలా ఉంది ఈ రాష్ట్రం అంటే. కావర్లు వచ్చినోడికి లోకం అంతా పచ్చ కనపడద్దంట. నువ్వు ఈ రాష్ట్రంలో పోలీసులు వాడుకుంది నువ్వు కాదా అని అడుగుతున్నా. వాళ్ళ చేత ఇష్టం లేకపోయినా అనేక తప్పుడు చేష్టలు చేయించింది వాస్తవం కాదా అని అడుగుతున్నా. ఎక్కడో ఇంక ఇక్కడే చూద్దాం. ఇక్కడ బాలాజీ ఉన్నాడు, ఆడ చంపుకుంది, అక్కడ పొడుచుకుంది వేరే పార్టీ వాళ్ళు, ఇద్దరు వైసీపీ వాళ్ళే, వారు తినేస్వామిని పెట్టారు. మన నాగేంద్ర ఇక్కడే ఉన్నాడు, ఎక్కడో లేడు, గంట టైం ఇస్తున్నా అని సీఎం మంగారావు పార్టీ మారుకుంటే నీకు రౌడీ లిస్ట్ ఇప్పుడే పెట్టేస్తా, మేము పోయినా లెక్క చేయకుండా అతను పార్టీనే మారను, రౌడీ షీట్ పెట్టుకోమంటే మరి ఇక్కడ ఉండే వాళ్ళందరి మీద అందరి మీద కేసులు ఉన్నాయి. కపిల్ సేన అయితే ఎలక్షన్లో, మున్సిపల్ ఎలక్షన్లో అనేక ఇబ్బందులు పాలు చేశారు, అనేక ఇబ్బందులు పెట్టారు. అదే రకంగా మధునైతే ఒకరోజు రాత్రంతా పెట్టారు, ఆయనతోటి మేము ఉన్నాం, ఇక్కడే ఉన్నాం. మరి నువ్వు చేసిన అరాచకాలు కదా, అరాచకానికి కేర్ ఆఫ్ లెవెన్ రెడ్డి. అదే రకంగా జహీర్ ఇక్కడే ఉన్నాడు, ఐదు వందల మంది పోలీసులు పెట్టి అతను కష్టపడి ఇల్లు కట్టుకుంటే ఐదు వందల మంది పోలీసులు పెట్టి ఏకోజామున నీ మంత్రులు, నీ పార్టీలో కొందరు వాళ్ళు అటు ఇటు ఉన్నారనుకోండి, కొందరు కలిపి అతని ఇల్లు పగలగొట్టలేదా? ఆ రోజునే మీసం తిప్పింది ఐదు వందల మంది పోలీసు ముందు, వాస్తవం కాదా అని అడుగుతున్నా. నీ అరాచకాలకి పరాకాష్ట నెల్లూరు జిల్లాలో వందల మంది, వేల మంది మా కార్యకర్తలు అన్యాయం అయిపోయినా చెక్కు చెదరలేదు, ధైర్యంతో ముందుకెళ్ళారు. మరి ఈరోజు నీ కార్యకర్తలు ఈరోజు నీ కార్యకర్తల పరిస్థితి ఏమిటి? బతిలాడుకుంటున్నారు ఒక నెలకే బతకలేక, అపోజిషన్ చేయలేక భయపడి తెలుగుదేశానికి వస్తాం, తెలుగుదేశానికి వస్తాం, మమ్మల్ని చేర్చుకోండి, మమ్మల్ని చేర్చుకోండి బోర్డు పెట్టుకుని తిరుగుతున్నారు సిగ్గుమాలినోళ్ళు. ఒకటిన్నర నెల అపోజిషన్లు బతకలేరా? అంత భయమా? అంత భయమా నీ కార్యకర్తలకి? ఏ లెవెన్ రెడ్డి అలా ఉంది నీ పార్టీ, బోర్డులు పెట్టుకొని చేస్తున్నారు మమ్మల్ని చేర్చుకోండి, మమ్మల్ని చేర్చుకోండి. సిగ్గు లేదా మీకు అడుగుతున్నా. మా వాళ్ళు ఎవరు వెళ్ళలేదే, పార్టీ పోయినా మూడో రోజు నుంచే ఉద్యమాలు సిద్ధమయ్యారు, వీళ్ళందరూ వచ్చారే, ఇల్లు పగల కొడుతున్నా పార్టీ మారలేదే.
మీలా వెనకబడి వెళ్ళలేదే. తెలుగుదేశం సైనికుడిగా పోరాడామే. లెవెన్ రెడ్డి నీకు ఓపిక లేదు. మరి చంద్రబాబు నాయుడు విమర్శిస్తావా? నీ బతుక్కి అసెంబ్లీలో, దేవాలంటే అసెంబ్లీలో వాడు కొడాలి నానిగాడు, వాడు రోగ్ రాస్కెల్, వాడిని పెట్టి చంద్రబాబుని బండబూతి తిట్టించి చివరికి ఎన్టీ రామారావు గారి కూతురు ఆమెను కూడా అవమానించే పరిస్థితికి వచ్చారంటే అది అసెంబ్లీయా? గౌరవ సభ కాదా అన్నాడు. అది గౌరవ సభ. ఆ రోజే చెప్పాడు మా నాయకుడు, మళ్ళీ ముఖ్యమంత్రిగా అడుగు పెడతా.